అంటే ఇప్పుడు ప్రస్తుతానికి లేదండి గల్లా అశోక్ సినిమా వేరే సేమ్ డైరెక్టర్?
ఆల్టర్నేట్ వేరే స్క్రిప్ట్ చూస్తాం. No other డైరెక్టర్.
అది ఎప్పటి నుంచి రాజ్ తరుణ్ సినిమా?
ఇంకన్నీ మెటీరియలైజ్ అవుతున్నాయి. అదే కదా చెప్పాను, మొత్తం మెటీరియలైజ్ అయ్యే వరకు నేను అఫీషియల్గా ఏది చెప్పను. నేను సాటిస్ఫై కావాలిగా.
అండ్ mahesh babu తో కూడా ఒక సోలో సినిమా చేస్తున్నారు ఆయన.
ఉండొచ్చు, ఎందుకు ఉండదు, ఏ హీరోతోనైనా ఉంటుంది సోలో సినిమా.
అంటే వెంటనే ఉంటుంది.
కథ మాకు నచ్చాలి, మా దగ్గర నుంచి హీరోకి నచ్చాలి, అప్పుడు ప్రాజెక్ట్ అవుతుంది.
సో ఆర్కే తోటి రాజుగారు రాజ్ తరుణ్ గారు అనుకుంటా సినిమా అండి.
మీరు ఇలా చిన్న బడ్జెట్‌తో చేసినప్పుడు సూపర్ ప్రాఫిట్స్ వస్తున్నాయి. పెద్ద కాంబినేషన్ చేసినప్పుడు అంటే అక్కడికక్కడ వసూలు అవన్నీ తగ్గిస్తారా? అంటే ఆ కాంబినేషన్‌ని రిలీజ్ చేయడం.
అంటే వెరీ సింపుల్, వ్యవసాయం చేసేటప్పుడు ప్రతి సంవత్సరం ఒకటేలాగా లాభాలు రావాలంటే వాళ్ళకు వస్తాయా? ఇది అంతే,
సో, అవి ఇవి ప్యారలల్.
అన్నీ ఉండాలి, అన్నీ ఉంటేనే కదా. మనం కూడా ఎవ్రీ వీకెండ్ మట్టుకే నాన్ వెజ్ ఎక్కువ తింటాం, ఎవ్రీడే తినలేంగా. ఇది అంతే.
రాజుగారు, F3 2021 అంటున్నారు. అంటే basic idea for the sequel ఉందా అండి?
యా, F2 shooting అప్పుడే డైరెక్టర్ ఒక ఐడియా థాట్ చెప్పాడు. బట్ రిలీజ్కు ముందు మనం అనుకోవడం కరెక్ట్ కాదు కదా, రిలీజ్ అయ్యాక మాట్లాడదాం అనుకున్నాము. పోస్ట్ ప్రొడక్షన్ అప్పుడే ఫిక్స్ అయ్యాం. అప్పుడే వెంకటేష్ గారితో వరుణ్తో కూడా మాట్లాడడం జరిగింది. సో అందరం వెయిటింగ్ 2 రిలీజ్ అయ్యాక చూద్దామని.
Chances of it being made in Hindi ఉన్నాయా అండి ఈ సినిమా? ఇది ఇంత సక్సెస్ అయింది కదా ఇక్కడ.
యా అసలు ఎవ్రీడే 2-3 షోలు పడుతున్నాయి బాంబేలో. ఈరోజు కూడా ఒక 2 షోస్ ఉన్నాయి, అందరు చూస్తున్నారు. చెన్నైలో చూస్తున్నారు, బెంగళూరులో చూస్తున్నారు, బాంబేలో చూస్తున్నారు. బట్ ఏదైనా మెటీరియలైజ్ ఎలా అవుతుంది అనేది we don't know. Okay,
రాజుగారు, సినిమా సక్సెస్లో నిర్మాత ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు అవసరం, ఎంతవరకు ఉండకూడదు?
ఏదండి
సినిమా సక్సెస్లో నిర్మాతలు ఎంతవరకు ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు ఉండకూడదు?
అది నన్ను అడిగే కంటే నా డైరెక్టర్లను అడిగితే బాగుంటుంది.
అలాగే మీరు చెప్పండి, మీ అనుభవం.
అదే అండి, ఇప్పుడు నేను మాట్లాడితే ఒకలాగా ఉంటుంది, అది ఎవరు చెప్పాలి, ఒక డైరెక్టర్గా చెప్పాలి. సో ఒక్కొక్క ప్రొడ్యూసర్ ఒక్కోలాగా ఉంటాడు, నాలాగా అందరు ఉండరు, ఇంకొకరిలాగా ఇంకొకరు నాలాగా ఉండలేరు. సో ఒక్కొక్కరిది ఒక్కొక్కరి టేస్ట్ ప్రకారం ఉంటుంది.
అంటే ఇన్వాల్వ్ అయినా.
This film is Anil Ravipudi film. Just నేను అనిల్కి బ్యాకప్, అంటే అన్ని విషయాల్లో బ్యాకప్ అంతే.
What's the status of Paluku Bangaram అనేది?
Almost script completed.
Okay,
Next సంక్రాంతికి రావాలని ప్లాన్ చేస్తాం.
నెక్స్ట్ సంక్రాంతి. డైరెక్టర్ పేరు ఏంటండి?
Satish
He's been travelling with you for the past 10 years అండి.
ఆల్మోస్ట్ ఫ్రమ్ కొత్త బంగారులో
జానర్ ఏంటండి?
ఫ్యామిలీ ఎంటర్టైనర్, అందుకే సంక్రాంతి.
షూటింగ్
కొట్టారు, ఇంకేం తెలియదండి, ప్రస్తుతానికి సంక్రాంతి అయిపోయింది, సమ్మర్ మీద ఫోకస్ ఉంది. మహర్షి
అంటే రావిపూడికి నెక్స్ట్ కమిట్మెంట్ మీతో ఉందండి అనిల్ గారికి.
ఏదైనా స్క్రిప్ట్ అండి. అంటే ఇప్పుడు అనిల్ కూడా సుప్రీం తర్వాత రాజా the great మేము అనుకోలేదు. ఒకరోజు వచ్చి సరే ఇది లైన్ అనుకుంటున్నాం, బాగుంది, ఏంటి రవితేజకి చెప్తాం సార్, ఓకే చెప్పేయి. అది జరుగుతున్నప్పుడు F2 idea చెప్పాడు. అంటే మేము కంటెంట్ని బట్టి ట్రావెల్ అవుతాం. అసలు మీకు F2 remuneration రేపు రిలీజ్ అనగా ఇద్దరం ఈరోజు మాట్లాడుకున్నాం, వన్ డే బిఫోర్. అది అంటే అండర్స్టాండింగ్. సో ఇప్పుడు అలాగే అనిల్తో నాకు అండర్స్టాండింగ్ ఉంది. తను వచ్చేదన్నా సార్ ఇది ఒక కథ ఉంది చేసేద్దామంటే చేస్తాం,
ఎంత ఇచ్చారండి?
అవన్నీ సీక్రెట్స్.
అయింది, రిలీజ్ అయిన తర్వాత పెరిగిందన్న.
అంటే అదే అండర్స్టాండింగ్ అంటున్నా. ఇప్పుడు ఇందాక వారు అడిగినప్పుడు ఒక డైరెక్టర్ ప్రొడ్యూసర్ రిలేషన్ ఒక్కొక్కరితో ఒక్కొక్కలాగా ఉంటుంది, అందరికీ సేమ్ ఉండదు. ఇప్పుడు అనిల్ 3 సినిమాలు చేశాడంటే ఎంత స్ట్రాంగ్ ఉండొచ్చు, మేము అంత స్ట్రాంగ్ ఉంటేనే చేయగలుగుతాం కదా.
రాజు, చిన్న సినిమాలు ఏమి ఉన్నాయండి ఈ ఇయర్ మీ? అంటే పలుకే బంగారం ఏం కాకుండా anything that you're planning?
I have another 2 scripts almost final అయిపోయాయి.
Okay
so narration కూడా అయిపోయింది. ఒకటి నాగ చైతన్యతో చేస్తున్నాను,
okay,
చైతుతో స్క్రిప్ట్ ఓకే అయిపోయింది, అది మొదలు పెట్టాలి. ఎప్పుడు ఏంటనే చూస్తాను.
కొత్త డైరెక్టర్.
న్యూ డైరెక్టర్
ఇంకోటి?
పలికే బంగారమే ఉంది అండ్ రాజ్ తరుణ్తో.
అనిల్తో వరుసగా చేస్తున్నారు. చాలా మందిని మీరు ఇంట్రొడ్యూస్ చేశారు. వాళ్ళతో రెండో సినిమా కూడా చేయలేదు. హిట్ అయ్యింది కూడా.
అదే అన్నాను కదా, అంటే ఒక్కొక్క డైరెక్టర్తో ఒక్కొక్క అండర్స్టాండింగ్. సో ట్రావెల్లో అండర్స్టాండింగ్ బాగున్నప్పుడు కంటిన్యూ చేయగలుగుతాం. ఏముంటుంది, వాళ్ళు సినిమా బయటికి వెళ్ళినా సినిమానే తీయాలి, నేను బయట ఎవరి నుంచి అన్న వచ్చినా నేను సినిమానే తీయాలి. వాళ్ళకి తెలిసింది అదే, నాకు తెలిసింది అదే. సో వేవ్ లెన్స్ ఎక్కడి వరకు బాగుంటే అక్కడి వరకు ట్రావెల్ బాగుంటుంది.
పండగ సీజన్లో డబ్బింగ్ సినిమాలు రాకుండా ఏమైనా స్ట్రిక్ట్గా ఏమైనా పాలసీ ఫాలో అవ్వచ్చు కదా?
అది చాంబర్ తీసుకోవాల్సిన నిర్ణయం కాదు, ఇండివిజువల్గా నేను మాట్లాడలేను. అది ఎప్పుడో డిస్కషన్ ఉంది కానీ it's not happening.
మధ్యలో ఒకసారి రూల్ పెట్టి తీసేసినట్టు.
ఎంతసేపు అండి మన రూల్స్,
అంటే రూల్ పెట్టేది మీరే, బ్రేక్ చేసేది మీరే, అంటే మీరే టైమింగ్ ప్రొడ్యూసర్.
అదే అన్నాను కదా. సో అందుకే అది చాంబర్ పరిధిలో జరిగేది.
మీ సినిమా అదర్ లాంగ్వేజెస్కి ఏమన్నా రైట్స్ ఇచ్చారా? మీరేమన్నా చేస్తారా?
జరుగుతున్నాయండి. అంటే కంటిన్యూగా లాస్ట్ 4-5 డేస్ నుంచి అవే డిస్కషన్ జరుగుతున్నాయి, తమిళ్కి, కన్నడకి, హిందీకి. సో ఏ స్టార్స్ ముందుకు వస్తారో దాన్ని బట్టి డెసిషన్ తీసుకుందాం వెయిటింగ్లో.
అంటే మీరు అవుట్ రైట్ ఇస్తున్నారా లేదా మీరు చేద్దామని?
అదే ఏం తెలియదు నాకు, ఇంకా నాకే క్లారిటీ లేదు.
హిందీలో మీరు రీమేక్ చేయొచ్చు, హిందీలో మీరు రీమేక్ చేయొచ్చు ఎవరైనా మంచి స్టార్.
అంటే మనం డైరెక్ట్గా వెళ్ళి సోలోగా చేయలేము, ఏదైనా కాంబినేషన్లో చేయొచ్చు, అసోసియేటెడ్గా చేయొచ్చు. ఎందుకంటే ఈ ఇయర్ నాకు ఇక్కడ చాలా వర్క్ ఉంది, ఇప్పుడు నేను ఇంకా వేరే దగ్గర ఫోకస్ చేయలేను. సో 19 అంతా తెలుగు.
అండ్ బాలీవుడ్ ప్రొడ్యూసర్ గారు
బాలీవుడ్
ప్రొడ్యూసర్గా కూడా ఇంకా మొత్తం.
కంటెంట్ మంచి స్టోరీ ఉంటే తప్పేముంది, ఎక్కడైనా ట్రై చేయొచ్చు.
సరే, ఇలా బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తున్నప్పుడు ప్రాబ్లమ్స్ ఏమి ఉండవా? లక్ మొత్తం dil raju ఆఫీస్లోనే ఉన్నట్టు.
ఒకటి
లక్ కూడా మొత్తం dil raju ఆఫీస్లోనే ఉన్నట్టు.
ఏది
లక్ మొత్తం dil raju ఆఫీస్లోనే ఉన్నట్టుంది. Back to back movies.
మరి లక్ ఉంటే 2018లో కూడా ఇలాగ జరగాలిగా, జరగలేదుగా. లక్ కాదు అది, అంటే ఒక స్క్రిప్ట్ వర్క్ జరిగి అన్నీ మ్యాచ్ అవుతే ఆ సినిమా ఆడుద్ది. ఆ సినిమా అన్ని సినిమాలు ఆడాలనే కదా మేము తీస్తాం, కానీ కొన్ని థియేటర్కి వెళ్ళిన తర్వాత మిస్ఫైర్ అవుతాయి. సో అంటే ఆ కంటెంట్ వాళ్ళకి రీచ్ కాలేదు, ఆ సినిమాలో ఉన్న స్టార్ కాస్ట్ కూడా ఒక్కోసారి మిస్ఫైర్ అవుతే కనెక్ట్ అవ్వరు, ఇలాంటివి చాలా జరుగుతాయి.
ఫైనల్గా F2 ఆడియన్స్కి ఒకసారి చెప్పండి.
Thank you everyone.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.